ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. దేవుని వాక్యములో నుండి మనం కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఇంతవరకు నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. నీ కృపా మహదైశ్వర్యాన్ని బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఇంకా కొన్ని రోజుల్లో మేము నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టబోతున్నాం. మా ఈ సంవత్సరం అంతా గడిచిన పరిస్థితులు చూసుకుంటే ఎందరో ఎన్నో పరిస్థితుల గుండా వెళ్ళారు. కొంతమంది మేము బాగున్నామండి అనొచ్చు, కొంతమంది అన్ని కష్టాలతోనే ప్రారంభించాం, ఇంకా కష్టాలే ఉన్నాయి అని కొంతమంది అనొచ్చు. కానీ ఏదైనా ప్రభువ, నూతన సంవత్సరంలో ఒక నూతనత్వాన్ని ఎదురు చూస్తున్న బిడ్డలందరూ ఈ మాటలు వింటూ ఉంటుండగా ఒకే ఒక సత్యాన్ని వారు గ్రహించారు. మేము క్రీస్తు వారమైతే నీవు చెప్పినటువంటి మార్గాన్ని మేము ఎంపిక చేసుకొని నడిస్తే అందులో మాకు విజయం ఉంటుంది అని ఈరోజు మాతో మాట్లాడబోతున్నారు. మీకే స్తోత్రం చెల్లించుకుంటూ నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని ధ్యానించుకోవటానికి ముందుగా ఒక మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నా. మీ నాన్నగారి పేరు తెలుసా? అందరూ అంటారు, మాకు తెలియకపోవడం ఏంటండి, ఖచ్చితంగా మా నాన్న పేరు తెలుసు అని అంటారు. తర్వాత మీ తాతగారి పేరు తెలుసా అని అంటే ఖచ్చితంగా అవునండి, మా తాతగారి పేరు కూడా మాకు తెలుసు అండి అని అంటారు. కానీ తాతగారి నాన్న పేరు అడిగితే చెప్పగలరా? నా మటుకు నాకైతే గుర్తులేదు, మాకెవరు చెప్పలేదు కూడా. కానీ ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అనేటువంటి ఈ మాట మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు జననానికి ఎన్ని తరాలు గడిచాయి అనేదానికి మత్తయి సువార్తలో మత్తయి భక్తుడు ఆయన రాసినటువంటి మాట ఏంటంటే 42 తరాలు గడిచినట్లుగా మనం చూస్తూ ఉంటాం.
ఆ తర్వాత లూకా సువార్త 3వ అధ్యాయంలో కూడా వంశావళిల పట్టిక అక్కడ ఉంటుంది. కానీ ఏదైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాజులకు రాజు కాకపోతే ఆయన గురించినటువంటి రికార్డ్, జీనియాలజీ, వంశావళుల పట్టిక వారు ఏర్పాటు చేశారంటే ఆయన సామాన్యమైన వాడు కాదు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. అందుకే ఆయన జన్మించినప్పుడు తూర్పు దేశమున నక్షత్రం వెలిసినట్లుగా కూడా మనం చూస్తాం. గత కార్యక్రమంలో మనం ధ్యానిస్తూ వచ్చాం. ఆ నక్షత్రాన్ని బట్టి జ్ఞానులు వచ్చి కానుకలు సమర్పించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకింత ప్రాధాన్యత అనంటే ఆయన చరిత్ర సృష్టించినటువంటి దేవుడు. ఆయన పుట్టుక సమయంలో అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించాడు. ఆయన వంశావళుల పట్టికను మనం చూస్తే, ధ్యానిస్తే మనకు అర్థమవుతుంది. అయితే ఈరోజు ఒక శుభవార్త. ఈ వంశావళి పట్టికలోనికి మనం రావాలి అంటే, మనం కూడా చేర్చబడాలి అంటే, మన జీవితంలో యేసుక్రీస్తు వంశావళిలోనికి మనం చేర్చబడాలి. ఆయన వంశావళిలోనికి మనం చేర్చబడాలి అంటే ఇందాక చూసాం, అబ్రహాము, అబ్రహాము కుమారుడు దావీదు, దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి. మనం కూడా మరి ఈ జాబితాలోనికి చేర్చబడాలి అంటే ప్రభు తట్టు మనం చూస్తూ ప్రభువును కలిగిన వారంగా, ప్రభు బిడ్డలంగా మన జీవితంలో ఈ భక్తులు కలిగి ఉన్నటువంటి లక్షణాలను మనం కలిగి ఉండాలి. మొట్టమొదటగా అబ్రహాం గురించి ఆలోచన చేసినట్లయితే అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఆయన మొదటి పేరు అబ్రాము. కానీ 17వ అధ్యాయంకి వచ్చేసరికి ఆయన అబ్రహాముగా పేరు పెట్టబడ్డాడు. అనేక జనములకు తండ్రి అనేటువంటి పేరు ఆయనకి ఇవ్వబడింది. ఆదికాండం 12వ అధ్యాయాన్ని మనం గమనిస్తే మొదటి వచనములో అంటున్నాడు, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అంటూ నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అంటున్నాడు. అంతేకాదు 3వ వచనంకి వచ్చేసరికి నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా. ఈ మాటలు మనం గమనించినట్లయితే బంధువుల యొద్ద నుండి వెళ్ళిపోమన్నాడు. బంధువులు ఉండటానికి వీల్లే.
ఎందుకు అనేది మనం ఆలోచన చేస్తే, పెద్దగా అయిన తర్వాత సంబంధాలు, పెద్దగా అయిన తర్వాత బంధుప్రీతి, ఇదంతా తగ్గిపోతుందనో ఏమో కానీ, పిలిచిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని మాత్రమే దేవుడు ఆశీర్వదించాలని, ఆ వ్యక్తిని బట్టి అనేక జనములను ఆశీర్వదించాలని, అనేక జనములకు ఆశీర్వాదకరంగా ఉండాలని అబ్రామును దేవుడు పిలిచాడు. కానీ తన అన్న కొడుకు లోతును తను వెంట పెట్టుకొని వెళ్ళినప్పుడు సమస్యలు వచ్చాయి. ఈ రోజులలో కూడా మనం గమనిస్తే ఉమ్మడి కుటుంబాలను మనం చూస్తాం, కానీ చాలా అరుదుగా కనబడుతున్నాయి. ఈ రోజుల్లో వివాహాలై పెద్దలైన తర్వాత ఎవరి కుటుంబాలు వారు జీవిస్తున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. కానీ ప్రభువు చెప్పినటువంటి మాట ఇక్కడ ఏంటంటే, అబ్రామును దేవుడు పిలుచుకోవడంలో గల ఉద్దేశం ఏంటంటే, ఆయన అనేక జనములకు తండ్రి అవటానికి దేవుడు ఆయనను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఆయనలో ఉన్న గొప్ప విశ్వాసం ఏమిటనంటే, ఆయన దేవుడు చెప్పిన మాట వినాలి, ఆయన చెప్పిందే చేయాలి అని తీర్మానం చేసుకున్నాడు. 13వ అధ్యాయానికి వచ్చేసరికి తనతో పాటు లోతు ఉండడం ద్వారా కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. అప్పుడు వేరైపోయారు. చెప్పాడు అబ్రామ్, నీవు ఏ తట్టుకు వెళ్తే ఆ తట్టుకు వెళ్ళు, నువ్వు వెళ్ళిన తట్టు కాక నేను మరొక తట్టు వెళ్తాను అని చెప్పాడు. చెప్పినప్పుడు ఆ విధంగానే లోతు చూసుకొని ఆ దినాలలో సొదొమ గొమొర్రా యెహోవా తోట వలె ఉండెనని చెప్పబడినట్లుగా అది సస్యశ్యామలమైనటువంటి ప్రదేశంగా ఆయన ఎంచి ఆ స్థలాన్ని ఎంపిక చేసుకున్నాడు. ఆ తర్వాత మనం గమనించినట్లయితే 14వ వచనాన్ని మనం గమనిస్తే ఇక్కడ అంటున్నాడు, లోతు అబ్రాహామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుతున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. మనం విడువవలసిన వాటిని విడిచిపెడితే దేవుని ఆశీర్వాదాలను మనం సొంతం చేసుకోగలుగుతాం. అంతనే కానీ దేవుడు చెప్పాడు అది ఎలాలే, నేను ఎలా వదిలాలా అని అనుకుంటే నువ్వు ఆశీర్వదింపబడలేవు. మన జీవితంలో ఆశీర్వదింపబడాలి అంటే బంధుప్రీతే కాదు, ఇంకా ఏదైనప్పటికీ దేవుడు ఏం చెప్తే అది చేయటానికి తీర్మానం ఎప్పుడైతే తీసుకుంటామో దేవుడే వచ్చి నీవు ఉన్నటువంటి స్థలం నలు దిశలు ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడతా ఉంటున్నాడు.
అలాంటి ఆశీర్వాదం కావాలా? అయితే చేయాల్సిన పని ఒకటేంటంటే అబ్రహాము లాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. రెండవదిగా గమనించినట్లయితే అబ్రహాము కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు యొక్క జీవితాన్ని మనం చూడాలి అంటే ఇదే ఆదికాండం 22వ అధ్యాయాన్ని మనం గమనిస్తే ఇక్కడ ఇస్సాకు యొక్క జీవితము మనకు కొంతవరకు కనబడుతుంది. ఆయన బాలుడుగా ఉన్నప్పుడు తన తండ్రితో పాటు బలి అర్పణ నిమిత్తమై బయలుదేరాడు. అయితే ఆయన వెళ్ళేటప్పుడు 6వ వచనాన్ని చూస్తే ఇక్కడ దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలును ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా అబ్రహాం ఇచ్చిన శ్రేష్టమైన సమాధానం ఏంటంటే 8వ వచనంలో అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. ఏం విశ్వాసం అండి, ఏం విధేయత! ఈ రోజుల్లో ఇలాంటి విధేయత చూపెట్టే పిల్లలు కనబడుతున్నారా? ఇలాంటి విధేయత చూపగలిగే కుటుంబాల్లో యవన బిడ్డలు ఉన్నారా అని అంటే గనక ఈ రోజుల్లో పెద్దలైనటువంటి తల్లిదండ్రులను గౌరవించకుండా మీకంటే మాకే ఎక్కువ తెలుసు అనేటువంటి పిల్లలు వారి చదువును బట్టి వారి జ్ఞానాన్ని బట్టి మాట్లాడుతున్నారు. కానీ ఇస్సాకు తల వంచాడు, వెళ్ళిపోయాడు. 9వ వచనంలో చాలా గొప్ప విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగూ వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైనున్న కట్టెల మీద ఉంచెను. ఇది ఎవరైనా అంగీకరించగలుగుతారా? కట్టేశాడు తండ్రి. తండ్రి మీద కోపం రాదా? ఏం నాన్నా ఎందుకు నన్ను కట్టేస్తున్నావు అని ఒక మాట అయినా అడిగాడా? ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, అలాంటి విధేయత కలిగినటువంటి అనుభవంలో ఉండాలి. 10వ వచనంలో చూస్తాం, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్నేమీ చేయకుము, నీకొక్కడైయున్న నీ కుమారుని నాకియ వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. That's all.
ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి. అబ్రాహాము ఏం ఆలోచన చేయలే, దేవుడు చెప్పింది చేయాలనేది అబ్రహాం యొక్క విశ్వాసం. ఇస్సాకు ఏమీ ఆలోచన చేయలే, మా నాన్న ఏది చెప్తే అదే నేను చేయాలని ఇస్సాకు యొక్క విశ్వాసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి విశ్వాసం, విధేయత కలిగి ఉండడం ఎంత ఆశీర్వాదకరం. మూడవదిగా మనం గమనిస్తే దావీదు గురించి చెప్పబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదులో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏమిటి అనంటే, తను పాపము చేసినప్పుడు ఆ పాపాన్ని ఒప్పుకునే స్వభావం కలిగినటువంటి వాడు దావీదు. నాతాను ప్రవక్త వచ్చి తను చేసిన దాన్ని ఒక కథ రూపంలో అల్లి ఆయనకు చెప్పినప్పుడు దావీదుకు కోపం వచ్చి, అలాంటి వ్యక్తి చంపబడాల్సిందే, ఎవడు వాడు అని గర్జించినప్పుడు ప్రవక్త అన్నమాట ఏంటంటే, ఆ వ్యక్తి ఎవరో కాదు, నీవే అని అన్నప్పుడు దావీదు నాతాను ప్రవక్త మీద ప్రతీకారం తీర్చుకోవటానికి ప్రయత్నం చేయలే, లేకుంటే ఎవరక్కడ బంధించండి అని చెప్పలే. కానీ ఆయన నిజం చెప్పినప్పుడు, ఆ నిజం బయటపడిన తర్వాత దావీదు తల వంచి 51వ కీర్తన రాశాడు. 51వ కీర్తన రాసేటప్పుడు 5వ వచనంలో అంటున్నాడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. అంతేకాదు 9వ వచనంలో ఆయన అంటున్నాడు, నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము. 10వ వచనాన్ని చూస్తే, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. ఇది దావీదు యొక్క ప్రార్థన. ఎంత అద్భుతం అంటే, చేసిన దాన్ని ఒప్పుకోవడంలో గొప్ప విషయం ఉంది. అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ప్రియమైన దేవుని బిడ్డ, నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతున్నాం. ఈ సంవత్సరంలో ఎన్నో కష్టాలు అనుభవించవచ్చు, ఎన్నో ఇబ్బందులకు గురై ఉంటావు. నీ జీవితం ఎలాగుందో ఒకసారి పరిశీలనగా తెలుసుకొని, ఎక్కడైనా దేవునికి ఆయాసకరంగా ఉంటే గనుక పశ్చాత్తాపడాలి. అందుకే అంటున్నాడు, విశ్వాసము, విధేయత, పశ్చాత్తాపం ఈ మూడు కలిగి ఉంటే గనుక యేసుక్రీస్తు వంశావళిలోనికి నువ్వు చేర్చబడినట్టే. ఈ వంశావళి పట్టికలోనికి మనం చేర్చబడతాం. అందుకే అపోస్తలుల కార్యములలో అంతియొకయలో ఉన్నటువంటి ప్రభు బిడ్డల గురించి అంతియొకయ వారు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, వీరు క్రైస్తవులు అని అన్నారు. అంతియొకయలో మొదటి క్రైస్తవులుగా పిలువబడినటువంటి వారు ఎవరంటే వాళ్ళే. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు పేరుకు మాత్రమే మనం క్రైస్తవులంగా ఉన్నామా? పేరుకు మాత్రమే ప్రభు బిడ్డలంగా చెప్పుకుంటున్నామా? ఒకవేళ మన జీవితం ప్రచార సాధనంగా లేకపోతే, మనల్ని బట్టి అవతలి వ్యక్తి ప్రభువుని తెలుసుకోలేకపోతే, ఈ సంవత్సరం ముగింపులో ఉన్నాం. ప్రభువుని అడిగి పశ్చాత్తాపడి, విశ్వాసము, విధేయత, పశ్చాత్తాపం కలిగి ప్రభువుని అడుగుదాం. ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో నా బలహీనతలు కొట్టివేనా. దావీదు అంటాడు, పరిశుద్ధాత్మను నా నుండి దూరం చేయకు అంటాడు. పరిశుద్ధాత్మను మనం దుఃఖపరచకూడదు, మనం పరిశుద్ధాత్మను గాయపరచకూడదు. మనం చేసే ఆలోచన, మనం చేసే ప్రతి పని దేవునికి ఆయాసం కలిగించేదిగా ఉంటే ఈరోజు పశ్చాత్తాపడదాం, తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకే స్తోత్రము నాయన. నువ్వు మా దేవుడు, మా ప్రభుడు, మా రక్షకుడు, మా విమోచకుడు తండ్రి. మేము చేసిన పాపానికి నీవు శిక్షను అనుభవించావు తండ్రి. ఆ విషయాన్ని మేము నమ్మాలి ప్రభువా. మేము చేసిన తప్పుకి నాయనా చివరి రక్తపు బొట్టు కారేంత వరకు విధేయత చూపావు ప్రభువా. నీకే స్తోత్రమయ్యా. అయ్యా, మా నుండి నువ్వు కోరుతున్నది ఒక్కటే, మా స్థితిని మేము ఒప్పుకొని నీ సన్నిధిలో నిందారహితులంగా కనబడాలని మీరు కోరుకుంటున్నారు. కనుక అలాంటి కృప మీరు మాకు దయచేస్తారని నమ్మి నిన్నే స్తుతిస్తూ ఉన్నాం. విన్న వాక్యం నీరుగట్టి ఫలింపజేయమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.